Akshara News స్వాగతం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశం మందిరంలో ఈరోజు జిల్లా అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్తో కలిసి జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వడ్డే ఓబన్న 217వ జయంతి వేడుకలో పాల్గొని జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. అనంతరం అదనపు కలెక్టర్ల వద్ద ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇక స్వతంత్ర ఉద్యమంలో భాగంగా వడ్డే ఓబన్న నిర్వహించినటువంటి పాత్ర, ఆయన జీవిత చరిత్రను జిల్లా వెనుకబడిన తరగతులు అధికారి చదివి వినిపించారు.
ఓబన్న జీవిత చరిత్రను మేము ముందుంచుతున్నాము. రాయలసీమలోని రేనాడు ప్రాంతంలో జన్మించినాడు. జరిగిన తిరుగుబాటు దురదృష్టవస్తు నరసింహారెడ్డికి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి ప్రధాన సహచరుడుగాను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మీద కూడా మర్చిపోలేని చరిత్రలో నిలిచినామని తెలియజేస్తున్నాం. Thank you sir.
నమస్కారం. ఎస్ఐబి గారికి, ఎస్డబ్ల్యూ గారికి, ప్రైవేట్ గారికి, కలెక్టర్ గారికి, జిల్లా స్థాయి అధికారులకి, కుల పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అందరికీ వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అంటే మన పూర్వీకులు మనకు ఎవరైతే ఆత్మగౌరవాన్ని నిర్మించారో, మనకు పోరాటపడి మన నిర్మిస్తారో వాళ్ళ చరిత్ర మనకు ఎంతో గొప్పగా కనిపిస్తారు. అది మనం వాళ్ళు గుర్తు చేసుకుంటాము. అట్లాంటి 217 సంవత్సరాల నుంచి కూడా మన కమ్యూనిటీలో ఒక గొప్ప స్ఫూర్తినిచ్చి ఒక గొప్ప పోరాటంగా యోధునిగా నిలిచినటువంటి ఓబన్నకి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఏ మహనీయుడైనా గుర్తు చేసుకుంటామంటే వారు జీవితకాలంలో మనకు నేర్పించినటువంటి సంస్కారం, ఆ జీవితకాలంలో అవినీతికి లేకపోతే కాళీతనానికి బానిసత్వానికి ఎదురు నిలిచే ఆ ధీరత్వాన్ని మనకు నేర్పించారు వారు. మనందరం కూడా ఎవరి సౌకర్యం మనం చూసుకుంటా ఉన్నాం, ఎవరి కంఫర్ట్నెస్ వాళ్ళు చూసుకుంటా ఉన్నాం. అలాంటిది ఆ కాలంలోనే బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసే పరిస్థితి, ఈస్ట్ ఇండియా కంపెనీతో పోరాటం చేసే పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో ఒక అణగారిన వర్గం నుంచి వచ్చి సో పెద్ద జమీందారులకి వారికి ప్రధాన అనుచరుడిగా ఉండి వారికి సంస్కారాన్ని కాపాడే ఆ శక్తి అప్పుడు మనకు వచ్చింది. సో అలాంటి మహనీయులను గుర్తు చేసుకుంటూ వారిచ్చిన ఆ పోరాట స్ఫూర్తిని ఇంకా ఈరోజు అట్లాగే కొనసాగించాలని కోరుకుంటా ఉన్నాం. అంటే ఈ జయంతి ఉత్సవాలన్నీ అందుకోసం చేస్తూ ఉంటాం. వారిచ్చిన స్ఫూర్తి ఏదైతే ఉందో.
Obanna జయంతి సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని లో పాల్గొనున్న ప్రతి ఒక్కరికి, ముఖ్య అతిథులుగా వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ రేవంత్ సార్ గారికి, అతిథులు, పాత్రికేయ మిత్రులకు, కుల బాంధవులైన ఓటర్ల కమ్యూనిటీకి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఫోటోగ్రాఫ్ వాళ్ళు ఒక ఫోటోగ్రాఫర్స్ డిపార్ట్మెంట్ గారు ఒక ఫోటో తీసుకొని మీరు అనుమతిస్తారు.
Right. Right.